Hello friends, welcome back to our channel. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు తీవ్రమైన ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. చదవడానికి తక్కువ టైం ఉందని కంగారు పడుతూ ఉంటారు. సరైన ప్రణాళికలు లేక అవస్థలు పడుతూ ఉంటారు. అందుకే ఈరోజు పరీక్షలకు సిద్ధమయ్యేవారు ఒత్తిడిని జయించి ఎగ్జామ్స్ బాగా రాసేందుకు పాటించాల్సిన కొన్ని టిప్స్ గురించి తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఒక టైం టేబుల్ వేసుకోవాలి. రోజువారీగా చదవాల్సిన సబ్జెక్టులు, టాపిక్లను చూసుకోవాలి. ప్రతి సబ్జెక్టును కవర్ చేసేలా ప్లాన్ చేసుకోవాలి. మీరు చదివేందుకు ఆహ్లాదకరమైన, సౌకర్యవంతమైన వాతావరణాన్ని ఎంచుకోవాలి. అప్పుడే మీకు చదువుపై ఏకాగ్రత మరింత పెరుగుతుంది. ఇంటిలో హాస్టల్లో చదివేవారు ఇంటిలో హాస్టల్లో చదివేవారు స్వచ్ఛమైన గాలి వచ్చే నిశ్శబ్దంగా ఉండే స్థలాన్ని ఎంచుకోవాలి. చదువుతున్నప్పుడు మీ ఫోన్ను ఆఫ్ చేయాలి, లేదంటే ఫ్లైట్ మోడ్లో ఉంచాలి. కుర్చీ లేదా టేబుల్పై మీకు నచ్చిన విధంగా కూర్చొని చదవాలి. చదువుతున్నప్పుడు మధ్య మధ్యలో ఖచ్చితంగా విరామాలు తీసుకోవాలి. అప్పుడే మీ మెదడు బాగా పనిచేస్తుంది. విరామాలు లేకుండా ఎక్కువ గంటలు చదివితే కొన్నిసార్లు ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అందుకే చదువు మధ్యలో బ్రేక్ తీసుకోవడం, సరదాగా ఇంట్లో నడవడం లాంటివి చేయాలి. మంచి ఆహారపు అలవాట్లు ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని కాపాడతాయి. అసహజమైన నిద్ర, అలసట నుంచి తప్పించుకోవాలి అంటే మంచి పోషక ఆహారం తీసుకోవాలి. శరీరం హైడ్రేట్గా ఉండేందుకు ఎక్కువ నీరు తాగాలి. గింజలు, పెరుగు తీసుకోవడం వల్ల ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. రోజు సరిపడినంత నిద్రపోవాలి. నిద్ర సమయంలోనే శరీరం, మెదడు విశ్రాంతి తీసుకుంటాయి. రోజుకు ఎనిమిది గంటల నిద్రపోవాలని ఆరోగ్య నిపుణులు సిఫారసు చేస్తున్నారు. అయితే కొంతమంది అర్ధరాత్రి వరకు చదవడానికి ఇష్టపడతారు. మరికొందరు ఉదయాన్నే లేచి చదువుతారు. కాబట్టి రోజులో ఎంత సమయం నిద్ర సరిపోతుందో మీరే స్వయంగా నిర్ణయించుకోవాలి. అప్పుడప్పుడు కంబైన్డ్ స్టడీస్ చేయాలి. దీనివల్ల మీ సందేహాలను తీర్చుకునే అవకాశం పెరుగుతుంది. అలాగే పక్కన చదువుతున్న వారితో డిస్కస్ చేయడం వల్ల ఆ ప్రశ్నలపై సమాధానాలు మీకు గుర్తుండే ఛాన్స్ పెరుగుతుంది. ఏదైనా విషయాన్ని పూర్తిగా నేర్చుకోవాలి అంటే పూర్తిగా చదివి సిలబస్ కంప్లీట్ చేయాలి. చదువుతున్నప్పుడు డీటెయిల్డ్గా నోట్స్ తయారు చేసుకోవాలి. రివిజన్ టైంలో ఆ నోట్స్ బాగా పనిచేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.